ఉంది. మనకి ఎలక్షన్స్ కూడా దాదాపుగా fifty five percent fifty fifty to sixty percent ఇప్పటివరకు ఆ పోలైంది. మరి పోలైన దాంట్లో కూడా ఎక్కువ శాతం మరి సంఘ సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘకే ఓట్లు పడినాయని మేము అనుకుంటున్నాం. మ్యాక్సిమం మరి మా యొక్క ఆర్గనైజేషను ముఖ్యంగా సౌత్ సెంట్రల్ మొత్తం కూడా మేము ముందంజలో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.
మిమ్మల్ని చూసి ఓటు ఎందుకు వేయాలనుకుంటారు సార్?
చెప్తాను సార్. మరి ఓపీఎస్ నుంచి ఓపీఎస్ తీసుకురావాలని చెప్పేసి మా ఎంప్లాయీస్ యొక్క కోరిక అనేది. ఎందుకంటే మరి యూపీఎస్ అని ఒక కొత్తగా ఒకటి పెట్టింది మరి గవర్నమెంట్, దాంట్లో చాలా యొక్క తప్పుదాలు ఉన్నాయి. మరి మనం చనిపోతే కనుక మన పిల్లలు మన భార్యకి పెన్షన్ వస్తుంది ఓపీఎస్లో. మరి మన భార్య చనిపోతే కూడా మరి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో మరి పెళ్లి కాని పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా వస్తుంది. దాని తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్ పిల్లలకు కూడా పెన్షన్ వస్తుంది. విడో డాటర్స్ ఉన్నా కానీ డైవర్స్ డాటర్స్ ఉన్నా వస్తుంది. కానీ ఈ పెన్షన్లో యూపీఎస్లో కూడా ఇట్లాంటి ఏమి లేవు సార్. దాన్ని వ్యతిరేకిస్తూ తప్పకుండా మన రావయ్య గారు కూడా ఓపీఎస్ తీసుకురావడానికి పాటుపడుతున్నారు. మరి ఇంజనీరింగ్ కార్మికులకి మరి ఫోర్ టూ గ్రేడ్ పే తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నాము. అట్లానే పాయింట్స్ మెన్ క్యాడర్ కూడా ఫోర్ టూ తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. అట్లా రన్నింగ్ స్టాఫ్ క్యాడర్ కూడా seventy percent income tax exemption కోసం మరి గవర్నమెంట్ ఒత్తిడి పెడుతుంది. ఒక రాఘవయ్య గారు మాత్రమే అండి. ఇవన్నీ కూడా చాలా చాలా పనులు చేస్తూ ఎంప్లాయీస్ దగ్గరగా ఉన్న సంస్థ ఒక్కటేనండి. దాదాపుగా మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, ఒకటే అనుకుంటున్నారు. ఇవాళ సౌత్ ఎంప్లాయీస్ గెలిస్తే కనుక మనకు మన కోరికలు అన్నీ తిరుగుతాయి, ఎయిత్ పే కమిషన్ వస్తుంది అనే ఆలోచనతో ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా మాకు మరి చక్కగా మాకు ఓటింగ్ చేస్తారు.
ఇప్పుడు రాజమండ్రిలో వై కేటగిరీకి మా అది చేసాం పని. పన్నెండు సంవత్సరాల క్రితమే ఇరవై లక్షలు దాటి ఉంటే ఎవరూ పట్టించుకోవాలి దాని గురించి. మా దగ్గరికి వచ్చారు, మేము మినిస్టర్ దాకా తీసుకెళ్ళి అది why category తీసుకు తీసుకొచ్చాం. ఇది ఎలక్షన్ కోడ్ మూలాన దాన్ని ఆపారు. ఆల్రెడీ సంతకాలు అయిపోయినాయి, వై కేటగిరీకి మార్చారు. అలాగే కొన్ని ఎంప్లాయీస్ మన గ్యాంగ్ మ్యాన్ది గ్యాంగ్ మ్యాన్ల ప్రాబ్లమ్స్ చాలా వరకు చేశాము. గ్యాంగ్ మ్యాన్లు ఏంటంటే వాళ్ళకి సైకిల్ అలవెన్సే నూట ఎనభై రూపాయలు, అది సిక్స్ పే కమిషన్లో వచ్చింది. దాని గురించి ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. మేమే మళ్ళీ సిపిఓకి లెటర్ ఇచ్చి దాన్ని చెప్తే ఇంతవరకు మాకు ఎవరు చెప్పలేదు, మీరు తీసుకొచ్చి చెప్పారు, నూట ఎనభై రూపాయలు ఏముంది పెద్దది ఉంది అని చెప్పి దాన్ని కూడా ఒప్పుకున్నారు. ఈ ఎలక్షన్ క్యాంప్ దీని మూలన ఆపారు. ఎలక్షన్ అయిపోగానే దాన్ని కూడా ఇస్తామన్నారు. అలా కొంత కొన్ని గ్యాంగ్ మ్యాన్లు చాలా వరకు చేసాం, పనులు చేసాం.
మొత్తం ఎంతమంది అండి ఓటర్స్ అండి మీ దాంట్లో? మొత్తం టోటల్
టోటల్ నాలుగు వేల ఐదు వందల దాకా ఉన్నారు.
ఎక్కడెక్కడ ఈ ఓటింగ్ జరుగుతుంది?
ఓటింగ్ ఇటుపక్క నంద్యాల, గిద్దలూరు, మార్కాపూర్, వినుకొండ, రేపల్లె, రైలు మా ఇక్కడే Rail Mahal one and two booths, D R M office, Sattenapalli, Piduguralla, Nadikudi, Miryalaguda, Nalgonda. పదమూడు పో పోలింగ్ బూత్లు ఉన్నాయండి. పదమూడు పోలింగ్ బూత్లు ఓటింగ్ జరుగుతుంది.